Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Dambar road bit village to village running రోడ్కి red soil 24 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే రాంపూర్ విలేజ్ గేటు, మనకు లింగాల్ మండల్ వస్తుంది, నాగర్ కర్నూలు డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. 3 సైడ్లకు ఫెన్సింగ్ వేసి ఉంది. వన్ సైడ్ అంటే రోడ్ ఫేసింగ్లో మాత్రం ఫెన్సింగ్ వేయలేదు. ఇది టోటల్గా 24 గుంటలు ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా బాగుంది. మనకు ఇది రాంపూర్ విలేజ్ గేట్ దగ్గర ఉంది కాబట్టి మనకు కమర్షియల్ యాక్టివిటీస్ యూజ్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. పెట్రోల్ బంక్ అయితే నెంబర్ 1గా సూటబుల్ అవుతుంది. మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 125 కిలోమీటర్లు, తుక్కుగూడ ORR outer ring road నుంచి 105 కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి 60 కిలోమీటర్లు, కల్వకుర్తి నుంచి 38 కిలోమీటర్లు, తెల్కపల్లి నుంచి 11 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకు తెల్కపల్లి విలేజ్ నుంచి లింగాల వెళ్ళే రోడ్డుకి ఉంటుంది, లింగాల రోడ్డుకి. ఇది Dambar road bit, red soil, 24 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్, పెట్రోల్ బంకుకు సూటబుల్ అవుతుంది. ఇంకా వేరే గోదామ్స్ కానీ ఇంకేదైనా షాప్ సైడ్ కానీ పెట్టుకోవడానికి కూడా సూటబుల్ అవుతుంది కమర్షియల్గా. చుట్టూ కడీలు వాత అయితే ఫెన్సింగ్ వేసి ఉంది 3 సైడ్లు, రోడ్ సైడ్ అయితే వేయలేదు. ఇందులో బోర్ వాటర్ అయితే ఏం లేదు, బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. దీని ప్రైజు చూసుకుంటే టోటల్గా లంసమ్ ప్రైస్ వచ్చేసి 24 గుంటలు కలుపుకొని మొత్తం టోటల్గా 30 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది friends. Thank you for watching this video friends.